పరిశుద్ధులను మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నా. మనల్ని కాపాడే దేవుడు అనుక్షణము మన వెన్నంటి ఉంటాడు. ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు అయినా మనల్ని చెయ్యి విడవ పెట్ట విడవకుండా ఆ దేవుడు మనల్ని కాపాడుతూ వస్తూ ఉంటాడు. ఒక చైనా దేశంలో జరిగిన ఒక యథార్థమైనటువంటి సజీవమైనటువంటి సాక్ష్యాన్ని తన భక్తురాలు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన విని దేవుడు ఎలా కాపాడాడో ఆ పరిస్థితులు బట్టి ఆ దేవుడు ఎంత మహోన్నతమైన దేవుడు ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక మిషనరీ కుటుంబం ఉంది. చైనా దేశానికి వారు మిషనరీగా వెళ్ళి సేవ చేయటానికి వెళ్ళారు. అతని పేరు మిషన్ డిక్ డిక్ హిల్స్ గారు డిక్ డిక్ హిల్స్ గారు. తన భార్య పేరు మార్గెట్. తను చైనా దేశంలో ఉండేవారు. ఆ చైనా దేశంలో ఇద్దరు పిల్లలతో వారు నివసించేవారు. ఒక చిన్న పిల్లలు ఉండేవారు. అంతలో ఆ చైనా దేశం మీదకి జపాన్ దేశం సైనికులు జపాన్ సైనికులు దండయాత్ర చేయటానికి చైనా దేశం మీదకి వచ్చారు. దండయాత్ర చేస్తున్నారు. ఈ వార్త ఆ గ్రామస్తులకు తెలిసింది. చైనా దేశంలోని మరి ఉండేవారు. చెన్కియా అనే ఒక గ్రామం, చైనా దేశంలోని చెన్కియా అనే ఒక గ్రామం. ఆ గ్రామస్తులందరూ కూడా జపాన్ దేశ సైనికులు మన ఈ దేశం మీద దండయాత్ర చేస్తున్నారని తెలిసి ఆ గ్రామాన్ని వదిలి వాళ్ళు పారిపోతూ ఉన్నారు. కొండలోనుకో వేరే ప్రదేశాలకు పారిపోతూ ఉన్నారు. అలా గ్రామం వెళ్ళిపోతున్న సమయంలో సంవత్సరం వయసు ఉన్న ఈ యొక్క భార్యాభర్తలు ఉన్నారు, మిషనరీ ఉన్నారు కదా, ఆయన పేరు డిక్ హిల్స్ గారు, తన భార్య మార్గెట్ గారు. వారికి సంవత్సరం కొడుకున్నాడు. తర్వాత రెండు నెలల వయసు ఉన్న కుమార్తె ఉంది. సంవత్సరం కొడుకు, రెండు నెలలటువంటి కుమార్తె ఉంది. అయితే తన భర్త డిక్ గారికి ఆ ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ కడుపు నొప్పి, అపెండిక్స్ సైడు ఆ యొక్క ఆ పెయిన్ వచ్చేస్తూ ఉంది. ఆయన ఆ దేశంలోనికి హాస్పిటల్కి వెళ్ళాడు. ఒక్కడే ఒక్కడే వెళ్ళాడు. అప్పుడు ఈమె ఆ చిన్న పిల్లల్ని తీసుకుని గ్రామం విడిచి పారిపోలేక దేవుడి సన్నిధిలో భయం భయంతో ఆమె వెళ్ళలేక ప్రార్థన చేస్తూ ఆమె ఏమైపోయింది, అక్కడే ఉండిపోయింది. ఏమైతే అయింది అక్కడే ఉండిపోయింది. అందరూ వెళ్ళిపోయారు, ఆ గ్రామస్తులు అందరూ కూడా. అయితే ఏమాత్రం అక్కడే ఉండిపోయి దేవుని వాక్యాన్ని తెరిచి చదువుతూ ఉంది. చదువుతున్నప్పుడు కీర్తన గ్రంథము యాభై ఆరవ కీర్తన మూడవ వచనంలో ఇలా రాయబడిందంట, నాకు భయము సంభవించినప్పుడు ఆయన నిన్ను ఆశ్రయించుచున్నాను అన్నాడంట. దావీదు అంటాడు, నాకు భయము సంభవించినప్పుడు నేను నిన్ను ఆశ్రయించుచున్నాను అన్నాడంట. ఆ మాట చదివినప్పుడు ఆమె కొంచెం ధైర్యం వచ్చింది. అక్కడే ధైర్యంతో ఉంది, దేవుడే కాపాడుతాడు అని. ఆ తర్వాత మరునాడు ఆమె మరొక వాక్యం చదువుతూ ఉంది. ఆ రాత్రి గడిచిపోయింది. రెండవ రోజును కూడా దేవునికి వాక్యం చదువుతున్నప్పుడు కీర్తన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదే వచనంలో ఒక మాట రాయబడింది. ఏమందంటే, యెహోవా నిన్ను ఆశ్రయించే వారిని నీవు విడిచిపెట్టు వాడవు కాదు అంది. ఇంకా ధైర్యం తెచ్చుకుంది. సరే ఏమైతే అయింది అని ఆదరణ పొంది ఆ గ్రామంలో ఉండి రాత్రిపూట అలాగ ప్రార్థన చేస్తూ ఉంది. దేవుని స్తోత్రం. అయితే ఆ మాట చదివిన మార్గెట్ అక్కడ ఆగి ఆదరణ పొందింది. కానీ దూరముగా తుపాకీల శబ్దం వినబడుతుంది, భయంకరటువంటి తుపాకీల శబ్దం వినబడుతుంది. గ్రామంలో కూడా ఒక్కడు కూడా లేరు. చైనా సైనికులు, జపాన్ సైనికులు ఎదురు హోరాహోరీగా వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, తుపాకీలు వినబడుతూ ఉంది. అయితే ఆమెకి గ్రామంలో ఒక్కడు కూడా లేరు. ఆమె తినటానికి ఆహారం కూడా బయటికి లేని రాని పరిస్థితి వచ్చింది ఆ మార్గెట్ ఆ స్త్రీకి. అయితే ప్రార్థన చేస్తుంది, ప్రభా మరి తినటానికి కూడా ఆహారం లేదు, సో తుపాకీల శబ్దం వినబడుతుంది, బయటికి వెళ్తే పరిస్థితి ఎలాగుంటుందో అని ప్రార్థన చేసి తలుపు తీసే వరకంట ఆ పక్కనే పొదలు కోడిగుడ్లు కనిపించినాయి అంట. పక్కనే పొదలు కోడిగుడ్లు కనిపించినాయి అంట. ఆ గుడ్లు తెచ్చుకుని ఉడకపెట్టి తన పిల్లలకి తన పిల్లలకి ఆ ఎగ్స్ ఇచ్చిందంట. అయితే పాల కోసం మరి ఏమి చేయలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రెండు నెలల పాప ఉంది. ఆ పాపకి పాలు ఇవ్వాలి, ఆ పాపకి పాలు లేవు, అల్లాడిపోతా ఉంది. అలా ఆలోచించుకుంటూ ఉండగా ఆ చైనా సైనికుడు, అంటే వాళ్ళ దేశం సైనికుడు ఆమెను చూసి, ఏమమ్మా నీవు వెళ్ళలేదా, అందరూ గ్రామం విడిచి వెళ్ళిపోయారు కదా, నువ్వు ఎందుకున్నావమ్మా, నువ్వు వెళ్ళలేదంటే, అప్పుడు అయ్యా పిల్లలు ఉన్నారయ్యా, పారిలే పారిపోలేకపోతున్నాను, పిల్లలున్నారని పారిపోలేకపోయావా అని తన అడిగాడంట. అవునయ్య అంటే తన వద్దనున్న పాల తన వద్దనున్న పాలపొడి ప్యాకెట్ ఆమెకి ఇచ్చాడంట. నేను స్తోత్ర.
ఆ సైనికుడు అద్దన్న పాలపొడి ప్యాకెట్ ఆ సహో ఆ యొక్క మిషనరీ తన భార్యకి ఇచ్చాడంట. ఆ బిడ్డలకి పాలు సమృద్ధిగా ఉన్నాయి. ఆమె అతనికి వందనాలు చెప్పి తన ఆ మళ్ళీ ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక వాక్యం రాయబడింది. ఆదికాండం నలభై ఐదు అధ్యాయం వచనం, భయపడకు, నేను మిమ్ములను మీ పిల్లలను నేను పోషించెదను అని రాయబడింది. దేవుని స్తోత్రం. ఆ విధంగా ఆ పాల ప్యాకెట్, పొదలో కోడిగుడ్లు దేవుడు ఆమెకు అను అనుగ్రహించాడు. ఇక ధైర్యంగా వందనాలు చెప్పి ఇంట్లో ఉంది. ఆ రాత్రి యుద్ధధ్వని మరీ సమీపించిన గ్రామంలోనికి ఇక ఇంటికి వస్తుంది. బాగా భీకరంగా యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతున్న సమయంలో బాంబులు పడుతున్నాయి, ధ్వని వినబడుతుంది. అయితే స్పష్టంగా ఆ శబ్దం వినబడుతుంది. తలుపులేసి ఇంట్లో ప్రార్థన చేస్తుంది ఆమె. ఆమె లేచి ఇక రాత్రిపూట ప్రార్థన చేయటం ప్రారంభించింది. అలా ప్రారంభించినప్పుడు తెల్లవారిన తన అనుదిన ఆహార బైబిల్ వాక్యం చదువుతూ ఉంది. అలా బైబిల్ వాక్యం చదువుతున్నప్పుడు, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరిగెదురు, దేవుడు నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను అని రాయబడిందట. నేను మొరపెట్టు దినమున నా నా యొక్క మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను అని రాయబడిందట. దేవుని స్తోత్రం. ఇంకా ధైర్యం తెచ్చుకుంది. శత్రువులు దేవుడు పంపించేస్తాడు. ఆ రాత్రి భీకరమైన యుద్ధం జరుగుతుంది. ప్రార్థన చేసినప్పుడు వాక్యం ఇచ్చాడంట. ఖచ్చితంగా దేవుడు శత్రువులు పంపించేస్తాడు ఒక నమ్మకం వచ్చింది. ఆ తర్వాత కొంతసేపటికి తుపాకీల శబ్దం ఆగిపోయిందంట. తుపాకీల శబ్దం ధ్వని ఆగిపోయింది. రెండు గంటలు గడిచిన తర్వాత ఆ గ్రామం విడిచి వెళ్ళినటువంటి ఆ గ్రామస్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మళ్ళీ తిరిగి గ్రామంలోకి రావటం ప్రారంభించారంట. ఆశ్చర్య ప్రారంభించారంట. ఆమె ఆశ్చర్యపోతూ అసలు ఏమైంది అని విచారణ చేస్తే తెలియని కారణం వలన తెలియని కారణం వల్ల జపాన్ సైనికులు యుద్ధము విరమించి తిరిగి వెళ్ళిపోయారు, కారణం ఎవ్వరికీ తెలియదు అని ఆ యొక్క గ్రామస్తులు చెప్పారంట. దేవుని స్తోత్రం. ఆమె ప్రార్థన చేసింది, దేవుడు నీ పక్షముగా ఉన్నాడు, నీ శత్రువులు వెనకకు మల్లుదురు అని చెప్పింది. ఆ వాగ్దానం నెరవేరింది. అప్పుడు ఎంత గ్రామస్తులంతా తిరిగి వచ్చారు. వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు యుద్ధం విరమించారో తెలీదు. తర్వాత ఆ కారణం ఎవరికీ తెలియదు, దేవుడు మాత్రమే తెలుసు. ఆశ్చర్యరీతిగా ఆమెని, తన ఇద్దరు బిడ్డల్ని, తన భర్తని ఒక్కరే గ్రామం విడిచి వెళ్లకుండా మిగిలి ఉన్నారు. దేవుడు ఆమె కుటుంబాన్ని కాపాడాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుడు మనను కాపాడేవాడు.
దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? ఆయన కాపాడేవాడు, మనల్ని కాపాడే దేవుడు ఆయన. ఇశ్రాయేలు నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోని దేవుడు ఆయన. కాబట్టి ఆ స్త్రీ ఆ స్త్రీ మరి మార్గెట్ అనే స్త్రీ, మిషనరీ భార్య, వాళ్ళు దేవుడి మీద విశ్వాసం, దేవుడి పట్ల ప్రార్థన, ఆ అలాగా దేవుడు ఆ కుటుంబాన్ని కాపాడాడు. ఆ పొదలో కోడిగుడ్లు కావాల్సిన కోడిగుడ్లు దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ సైనికుడి ద్వారా పాలు పొడి ప్యాకెట్స్ని ఆక బిడ్డలకు అనుగ్రహించాడు. ఏ తుపాకీ కానీ, ఏ బాంబు వర్షం కానీ, బాంబులు కానీ తన ఇంటి మీద పడకుండా దేవుడు తన యొక్క కరుణాహస్తాన్ని కాపాడిన దేవుడైన. ఈరోజు దేవుడి శత్రువులందరూ కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. దేవుడు గ్రామస్తులందరూ కూడా వచ్చినప్పుడు అడిగింది, ఎందుకు విరమించారో తెలియదు, ఎందుకు జపాన్ సైనికులు వెళ్ళిపోయారో తెలియదు, అది ఎవ్వరికీ తెలియదు. కానీ యుద్ధం ఆగిపోయింది. దేవుడి మార్గెట్ గారి కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. అందుకని మరి కీర్తన తొమ్మిదవ కీర్తన పదవ వచనంలో, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదు. మన దేవుణ్ణి ఆశ్రయిస్తే మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవునికి ప్రార్థన చేస్తే అన్నాడు, నీ దేవుడు యెహోవా అన్నాడు. ఏమనంటే, నీవు నాకు భయము సంభవించినప్పుడు నేను యెహోవాను ఆశ్రయిస్తున్నాను అన్నాడు. దేవుడు ప్రార్థన చేస్తే దేవుడు మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాడు. దేవునికి ప్రార్థన చేస్తే ఆ శత్రువు ఎల్లక వెనకకు తిరిగి మరిగి వెళ్ళిపోయారు. ఆ విధంగా దేవుడు ఆ యొక్క మిషనరీ గారి కుటుంబాన్ని, అనగా డిక్ హిల్స్ గారు, తన భార్య మార్గెట్ గారు, ఒక సంవత్సరం మగపిల్లవాడు, మూడు నెలల పసిపాపని, ఆమె తన కుటుంబాన్ని దేవుడి కంటికి రెప్పలాగా శత్రువుల చేతిలో పడకుండా, బాంబులు వర్షం తన ఇంటి మీద పడకుండా, తుపాకీ గుళ్ళు వాళ్ళ మీద దిగకుండా దేవుడు ఆ ఇంటిని కంటికి రెప్పలాగా కాపాడి ఈ రోజున ఒక గొప్ప సేవ చేయటానికి ఆ బిడ్డల్ని దేవుడు విశ్వాసంతో వాళ్ళని దీవించాడు. దేవుని స్తోత్రం కలుగు. ఈరోజు నీ విషయంలో కూడా నిన్ను కాపాడే దేవుడు ఆయన కునుకడు, నిద్రపోడు. నువ్వేం చేయాలి? నీకు భయం సంభవించినప్పుడు ఆ దేవునికి ప్రార్థన చేయి. నీకు ఆ దేవుణ్ణి ఆశ్రయించు, నిన్ను ఎన్నడూ వదిలిపెట్టడు. కరువులో ఉన్నప్పుడు ప్రార్థన చేయి, నిన్ను నీ పిల్లలు పోషిస్తాడు. శత్రువుల మీద లేస్తున్నప్పుడు ప్రార్థన చేయి, శత్రువు వెనక తిరిగి మళ్ళీ వెళ్ళిపోతారు. ఆ విధంగా దేవుడు ఆ కుటుంబాన్ని ఎలా రక్షించాడు, ఎలా కాపాడాడు, ఎలా పోషించాడు, ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని ఆ విధంగా కాపాడి, ఆ విధంగా రక్షించి, ఆ విధంగా పోషించి నేను గొప్ప సాక్షిగా ఆ దేవుడు నిలబెట్టునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రం. నువ్వు కాపాడే దేవుడు ప్రభా, నువ్వు కరుణించే దేవుడు ప్రభా. ఆ విధంగా మీరు కాపాడి, మీరు కరుణించి నీ కృపలో ఆ కుటుంబాన్ని వర్ధిల్ల చేసినందుకు తండ్రి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, ఈ రోజున మీ రక్తము చేత నా దోషములను కడిగినందుకు స్తుతులు చెల్లిస్తూ ప్రభా, బిడ్డలందరూ ఇంటి చుట్టూ, వారి బిడ్డల చుట్టూ కలిగిన సమస్తం చుట్టూ కూడా మీ కంచి ఉంచి పోషించి శత్రువుల చేతులు విడిపించి నువ్వు కాపాడమని యేసునామమున తండ్రి, ఆమేన్.